Hi guys, welcome back to my YouTube channel Harshanvi Creations.
ఈరోజు మనం ఈ వీడియోలో మష్రూమ్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము. మష్రూమ్ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో మనకైతే ఇలా మార్కెట్లో మష్రూమ్ అవైలబుల్గా ఉంటుంది. ఇలా ప్యాక్ వచ్చేసి 70 to 80 rupees ఉంటుంది. సో ఇది తింటే మాత్రం చాలా ప్రోటీన్స్ ఉంటాయి. ముందుగా మష్రూమ్ని తీసుకొని ఇలా హాఫ్ కట్ చేసుకోవాలి. సో హాఫ్గా కట్ చేసుకున్న తర్వాత సో మనమైతే ఇలా చుట్టుపక్కల పొరలా ఉంటుంది, ఈ పొరని తీసేసుకోవాలి. సో లోపల కూడా ఇలా ఉంటుంది. సో అది మనం చాక్తో పైన పైన తీసేసుకోవాలి. చాలామంది అయితే లోపల అలా ఏం తీయరు, బట్ తీసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అలాగే మనం మష్రూమ్కి ఉన్న కాడని కూడా ఇలా మనం చాక్తో పైన పైన పీల్ చేసుకోవాలి. సో అలాగే ఈ మష్రూమ్స్ అన్నింటినీ మనం తొక్క తీసేసి పీల్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఈ వీడియోలో చూపించిన విధంగా మష్రూమ్ని ఇలా స్మాల్ స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అన్ని మష్రూమ్స్కి అయితే పీల్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఈ మష్రూమ్స్ అన్నింటిని మనం వేడి వాటర్లో వేయాలి. అంటే కాస్త వాటర్ బాయిల్ అయిన తర్వాత ఒక 2 to 3 minutes ఇలా వేడి వాటర్లో వేసి బాయిల్ చేయాలి. ఈ మష్రూమ్ని మనం ఫ్రీజర్లో పెడతాం కదా, సో ఏమైనా మష్రూమ్కి బ్యాక్టీరియా అలాంటిది ఉంటే మనం వేడి వాటర్లో కడగడం వల్ల ఆ బ్యాక్టీరియా మొత్తం పోతుంది. 2 to 3 minutes మగ్గించుకున్న తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి ఒక బౌల్ పెట్టుకొని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ బాగా వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని ఆవాలు, ఇంకొక 4 పచ్చిమిర్చి ముక్కలు వేసి బాగా కలపాలి. ఇప్పుడు అందులోనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని అందులో వేసుకొని బాగా కలపాలి.
ఇలా ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకొని బాగా కలపాలి. సో నేనైతే ఇందులోకి ఒక 2 మీడియం సైజు టమాటా ముక్కలను ఇలా చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. సో మష్రూమ్లో ఇలా టమాటాలు యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ టమాటాల పైన కొంచెం ఉప్పు వేసి టమాటాలను బాగా మగ్గించుకోవాలి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ పీసెస్ని వేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు అయితే బాయిల్ చేసుకోవాలి. ఇవి ఆల్రెడీ మనం వేడి వాటర్లో ఒక 2 to 3 minutes వరకు బాయిల్ చేసాం కాబట్టి ఇలా టమాటాలు వేసిన తర్వాత వేస్తే సరిపోతుంది. మష్రూమ్ పీసెస్ యాడ్ చేసిన తర్వాత మనం మధ్య మధ్యలో అయితే మూత తీస్తూ ఇలా కర్రీని మనం కలుపుకోవాలి. సో అప్పుడే మష్రూమ్ అయితే బాగా ఉడుకుతుంది. ఇప్పుడు దీనిలోకి టేస్ట్కి తగినంత కారం, ఇంకా ఉప్పు, ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత ఇవన్నీ ముక్కలకు పట్టే విధంగా మనమైతే కర్రీని బాగా కలుపుకోవాలి.
ఇలా ముక్కలకి కారం ఉప్పు పట్టిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ తోటి మనమైతే ఒక 2 గ్లాసుల వాటర్ అయితే పోసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. సో ఈ వాటర్లో ఇంకా ఏమైనా మష్రూమ్ ఉడకకపోతే మంచిగా బాయిల్ అవుతుంది. 5 నిమిషాలు మనం మూత పెట్టి మగ్గించిన తర్వాత చూడండి, ఇలా దగ్గర పడుతుంది కర్రీ. సో ఇలా దగ్గరికి వచ్చాక మనం ఇందులోకి ధనియా పౌడర్ యాడ్ చేయాలి. చాలామంది అయితే మష్రూమ్ తినడానికి ఇష్టపడరు, కానీ ఇలా నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. అంతేనండి, ఇలా మూత తీసి చూస్తే మనకి ఇలా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర వచ్చింది అంటే కర్రీ రెడీ అయినట్టే. సో ఇంకా దీనిపైన మనం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మష్రూమ్ కర్రీలో అయితే చాలా ప్రోటీన్ ఉంటుంది. సో నాన్ వెజ్ తినని వాళ్ళు మాత్రం కంపల్సరీ ఈ మష్రూమ్ని తినడం వల్ల వాళ్ళకైతే మంచి ప్రోటీన్ ఉంటుంది. అంతేనండి, టమాటా మష్రూమ్ కర్రీ రెడీ అయింది. సో ఇలా నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ మష్రూమ్ కర్రీని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడి చపాతీలో కానీ పూరీలో కానీ ఇంకా పులావ్ రైస్లో కానీ బగారా రైస్లో కానీ తింటే చాలా బాగుంటుంది. ఇలా నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.